హాయ్ అండి, welcome to my channel. A P ఉద్యోగుల సమస్యలు అన్నిటినీ కూడా సమస్యలకు సంబంధించి ఈ సమస్యల పరిష్కారం కోసం చంద్రబాబు నాయుడుని అయితే కలవటం జరిగిందండి. వీటికి సంబంధించి కొన్ని కీలక నిర్ణయాలు తీసుకున్నారు. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక రాష్ట్రంలో గత ప్రభుత్వ చేపట్టినటువంటి కాంట్రాక్టు ఉద్యోగులు, అధ్యాపకుల రెగ్యులరైజేషన్ ప్రక్రియను వెంటనే ప్రారంభించాలని చెప్పి ముఖ్యమంత్రి చంద్రబాబుకి పీడిఎఫ్ ఎమ్మెల్సీ లక్ష్మణరావు విజ్ఞప్తి అయితే చేశారండి. ఈ మేరకి సచివాలయంలో సీఎంను కలిసి వినతి పత్రం కూడా అందజేశారు. అయితే వెంటనే పీఆర్సీకి సంబంధించి కూడా చైర్మన్ను నియమించి ఉద్యోగాల నోటిఫికేషన్లు కూడా వెంటనే విడుదల చేయాలని అయితే కోరారండి. రెండు వేల మూడు డిఎస్సి ఉపాధ్యాయులు, ఇతర ఉద్యోగులకి పాత పెన్షన్ విధానాన్ని అమలు చేయాలని విజ్ఞప్తి చేశారు. ఇక రెండు వేల ఎనిమిది డిఎస్సి మినిమం టైం స్కేల్ ఉపాధ్యాయులను క్రమబద్ధీకరించాలని అయితే కోరారండి. ఇక గురుకులాల్లో పనిచేస్తున్నటువంటి సిబ్బంది పదవీ విరమణ వయసును అరవై నుంచి అరవై రెండేళ్లకు పెంచాలని అయితే వారు విజ్ఞప్తి చేశారు. ఇక మున్సిపల్ ఉపాధ్యాయుల సమస్యలు పరిష్కరించాలని, మరణించిన ఉపాధ్యాయుల కుటుంబ సభ్యులకు జనరల్ పూల్ నుంచి ఉద్యోగాలు ఇవ్వాలని అయితే కోరారండి. వీటన్నింటికి కూడా చంద్రబాబు గారు సానుకూలంగా అయితే స్పందించారండి. వీటికి సంబంధించి కొన్ని కీలక నిర్ణయాలు కూడా తీసుకున్నారు. అయితే త్వరలోనే వాటిని అమలు పరుస్తామని వారికైతే భరోసాను అయితే ఇచ్చి పంపించడం అయితే జరిగిందండి. తొందరలోనే ఈ సమస్యకు సంబంధించి పరిష్కారం అయితే లభించనుంది. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.